Hello friends, welcome to Princi s mom YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? హోప్ అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. వెదర్ చూసారా ఎంత బాగుందో? ఇప్పుడే కొద్దిసేపు అయింది వర్షం పడి ఆగిపోయిందండి. సో వెదర్ అయితే చాలా బాగుంది. అందుకని నేనైతే చేపలు తెప్పించాను అనమాట. ఫ్రై చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా ఈ వెదర్లోని. సో ఇప్పుడు చేపల పులుసు, చేపల వేపుడు ఎలా చేయాలో చూద్దాం పదండి. ఇక్కడైతే ముందు నేను చేప ముక్కలకి మసాలా పట్టించుకోవాలని ముందుగా ఇక్కడైతే నేను ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చూడండి, ముందుగా కొద్దిగా నూనె పోసుకున్నాను. సో అందులోకి కారపొడి, అలాగే గరం మసాలా, ఇంకా ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని తర్వాత ధనియాల పొడి కాస్త వేసుకొని, అలాగే ఉల్లిపాయ కట్ చేసుకుని చిన్న చిన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు కూడా అందులోకి వేసుకొని, ఆ తర్వాత ముందుగానే నేను చేప ముక్కల్ని ఉప్పు పసుపు వేసుకొని ఒక two two to three times కడుక్కొని పెట్టుకున్నానండి. సో అవి కూడా అందులోకి వేసి శుభ్రంగా చేప ముక్కలకి మసాలా అంతా పట్టించి ఒక పది నిమిషాల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. అలాగే అందులో కాస్త నేను చింతపండు పులుసు కూడా వేస్తున్నానండి. అంటే టేస్ట్ బాగుంటుంది కదా అని వేస్తున్నాను. సో ఇలా చేసి కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆ తర్వాత తీసి మనం కానీ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ముక్కలకి మసాలా అంతా శుభ్రంగా పట్టుకుంటుంది. nonveg అన్నిట్లో కల్లా నాకు రొయ్యలు అంటే చాలా ఇష్టం అండి. ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పినట్టున్నాను. అయితే నాకు రొయ్యలు అంటే ఎంత ఇష్టమో అలాగే మటన్ అంటే అస్సలు ఇష్టం ఉండదండి. నేను అసలు తినను మటన్ కూడా. అలాగే చేపలు అంటే నేను అలాగే తింటాను కానీ అంత ఇష్టంగా తినను అనమాట. ఏదో ఒక పీస్ అలా తింటాను కానీ చేపలు కూడా నాకు అంత ఇష్టం ఉండదు. కానీ వండి పెడతానండి. మా ఆయనకు కూడా అంతగా ఇష్టం ఉండదు, ఏదో తింటాం కానీ అలా అంత ఇష్టపడి తినేది ఏం లేదు చేపలంటే. ఎప్పుడో ఒకసారి చేపలు తెచ్చుకుంటామండి. ఎక్కువగా చికెన్ ఇవే తెచ్చుకొని తింటాం. చికెన్ రొయ్యలు ఎక్కువగా తింటుంటాం మేమైతే. మా అమ్మ అయితే పులుసులోని బాగా చేప ముక్కల్ని మరిగించిన తర్వాత, అదే చింతపండు పులుసులోని చేప ముక్కలు వేసి అవి మరిగిన తర్వాత ఉప్పు కారం అవి వేసిన తర్వాత వాటినేమో తీసి ఆ తర్వాత మళ్ళీ కాస్త ఉప్పు కారం పసుపు ఉల్లిపాయ ముక్కలు అవన్నీ వేసి తవా మీద వేయిస్తుంది, అంటే అదే పెనం మీద వేయిస్తుంది. కానీ నేను అంటే అలా చేయకుండా మా ఆయనకి ఎక్కువ పులుపు ఇష్టం లేదు కాబట్టి ఏదో ఇలా ఇందులోనే ఈ మసాలాలోనే కాస్త చింతపండు పులుపు అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇక్కడ నూనె బాగా వేడెక్కాక చేప ముక్కలు వేసుకొని రెండు వైపులా శుభ్రంగా ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలండి. ఇలా చేసుకుంటే చాలా సింపుల్గా, అంటే చాలా ప్రాసెస్ తక్కువ ప్రాసెస్లోనే చాలా సింపుల్గా హెల్తీగా అలాగే టేస్టీగా కూడా మనం చేపల ఫ్రై ఫ్రై అనేది చేసుకోవచ్చండి. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను, మా ఆయనకి కూడా ఇలానే ఇష్టం అండి. మీరైతే చేపల ఫ్రైని ఎలా చేసుకుంటారో ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి అబ్బా, దానివల్ల నేను ఇంకో అడుగు ముందుకు వేయగలుగుతాను. మీ అందరి సహాయ సహకారాలతో ఇంకో అడుగు ముందుకు వేయాలని నేను కోరుకుంటున్నానండి. ప్లీజ్ Do like, share and subscribe my channel అండి. లంచ్లోకైనా డిన్నర్లోకైనా వేడి వేడి రసం అన్నంతో ఈ చేపల వేపుడుతో తింటే అద్దిరిపోతుంది కదండి, చాలా బాగుంటుందండి. ఈ ట్రై ఈ చేపల ఫ్రైని ఒకసారి.